హిందూ క్యాలెండర్ ప్రకారం కొత్త సంవత్సరం మొదటి రోజున జరుపుకునే పండుగ ఉగాది. ఈ క్యాలెండర్ ప్రకారం కొత్త సంవత్సరం మొదటి రోజు ఏప్రిల్ తొమ్మిదిన వస్తుంది. ఆ రోజు ఉగాది జరుపుకుంటారు. కొత్త అమావాస్య అనగానే దీని ప్రత్యేకతపై అందరూ దృష్టి పెడతారు. ఈ రోజున ఏం చేయాలనే విషయాన్ని గురించి, ఏం చేస్తే బాగుంటుందనే విషయాన్ని గురించి సందేహాలను వ్యక్తం చేస్తుంటారు. అయితే శాస్త్రాన్ని అనుసరించి నడుచుకునే వాళ్ళకి దీని గురించి ఎంతో కొంత తెలిసి ఉంటుంది. పాల్గొన బహుళ అమావాస్యని కొత్త అమావాస్యగా భావిస్తూ ఉంటారు. ఇది చంద్రమాన సంవత్సరంలో వచ్చే చివరి అమావాస్య. దీని తర్వాత నూతన తెలుగు సంవత్సరాది ఆరంభమవుతుంది. ఇక ఈ కొత్త అమావాస్య రోజున ఏ దైవాన్ని పూజించాలి, ఎలాంటి కార్యక్రమాన్ని నిర్వహించాలనే విషయంలో తర్జన భర్జన పడుతూ ఉంటారు. ఈ రోజున ఒక పూట ఉపవాసం చేస్తూ పరమశివుడిని ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది. సాధారణంగా ప్రతి నెలలోనూ అమావాస్య రోజున పితృదేవతలకి పిండ ప్రదానం చేయడం, తర్పణాలు వదలడం వంటివి చేస్తూ ఉంటారు. అలాంటిది విశిష్టమైనటువంటి ఈ అమావాస్య రోజున ఈ విధమైన కార్యక్రమాలు చేయడం వలన పితృదేవతలకి ఎంతో సంతృప్తిని కలిగించినట్లు అవుతుందని శాస్త్రం స్పష్టం చేస్తుంది. ఇక ఈ కార్యక్రమాలు ఆయా పుణ్యతీర్థాలలో నిర్వహించడం వలన ఉత్తమ గతులు లభిస్తాయని చెప్పబడుతుంది. ఈ అమావాస్య రోజున చేయకూడని పనులు. ఈ పాల్గొన అమావాస్య రోజున పగటిపూట పొరపాటున కూడా నిద్రపోకూడదు. ఈ రోజున వెల్లుల్లి, ఉల్లి, మాంసం, ఆల్కహాల్ వంటివి తీసుకోకూడదు. ఈ రోజున నలుపు రంగు దుస్తులను ధరించరాదు. అలాగే శుభ్రమైన బట్టలు ధరించాలి. ఈ రోజున ఖచ్చితంగా బ్రహ్మచార్యాన్ని పాటించాలి. కలయికలో పాల్గొనకూడదు. ఈ రోజున కోపంగా ఉండకూడదు. కోపాన్ని నియంత్రించుకోవాలి. వీలైనంత ఎక్కువ సమయం ప్రశాంతంగా ఉండాలి. చేయాల్సిన పనుల విషయానికొస్తే పాల్గొన అమావాస్య రోజున సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఈ పవిత్రమైన రోజున సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. ఈ రోజున ఉపవాసం ఉంటూ పరమశివుడిని ఆరాధించాలని పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ముఖ్యంగా సాయంత్రం వేళ ఇంట్లో దీపాలను వెలిగించాలి. పేదలకు వస్త్రాలను దానం చేయాలి. అలాగే ఈ రోజున పూర్వీకులకు తర్పణం చేయాలి. ఈ రోజున పూర్వీకులను సంతృప్తిపరిస్తే మీరు అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. అంతేకాదు ఆర్థిక బాధలు కూడా తొలగిపోతాయి.